అందరికీ నమస్కారం. ముఖ్యంగా K6 వాళ్ళకి నా యొక్క నమస్కారాలు. నేను పిలవగానే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. తిరుపతి రెడ్డి సారు గారు వచ్చినందుకు ఒక అతిథిగా వారికి నమస్కారాలు. టీచర్స్ డే దినోత్సవం, ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు. మేడంనే ఎందుకు ఎన్నుకోవడం జరిగిందంటే, మాకు చిన్నప్పుడు మా పిల్లలకి చదువు చెప్పిన గురువు ఆమె. అయితే ఇప్పుడు నాకు కూడా ఒక గురువు అయింది ఒక బిజినెస్లో, సీకర్ ఆయిల్ అని ఒక బిజినెస్లో నాకు కూడా తను ఎలా బిజినెస్ చేసి నేర్చుకోవడం, సంపాదించుకోవడం ఎలా అని నేర్పించి నాకు ఒక గురువు అయింది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువులే లేనిది అసలు మనకు విద్య అన్నది రాదు కదా. మన చిన్నప్పుడు పిల్లల్ని పెంచుతాం కానీ వాళ్ళకు చదువు మాత్రం నేర్పియం కదా. ఎలా తినడము, లేవడము అవే నేర్పిస్తాం. కానీ మనం చెప్తే వినరు. స్కూల్కి వెళ్తేనే కంపల్సరీ వాళ్ళు హోంవర్క్ రాయాలి, మా మేడం తిడుతుంది అని. అట్లా గురువులు చెప్తేనే గురువులు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి గురువుల దినోత్సవం సందర్భంగా ఈ చిన్న ప్రోగ్రాం మేడంను ఎన్నుకోవడం జరిగింది. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సాయిప్రియ నగర్ మహిళామణులకు మరియు ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు తిరుపతి రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ లీడర్స్ మరియు ఇక్కడ ఉన్నటువంటి ఉమెన్స్ రైట్స్ మహిళా అక్కయ్యలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి ఈరోజు నన్ను ఉపాధ్యాయ దినోత్సవంగా నన్ను గుర్తించి మరి ఎప్పుడో ఒక 20 సంవత్సరాల క్రితం వారి యొక్క పిల్లలకి నేను చదువును బోధించాను. మరి 20 సంవత్సరాల క్రితం బోధించినటువంటి విద్యను మరియు నా యొక్క ఉపాధ్యాయ వృత్తిని గుర్తించి నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఉపాధ్యాయుల యొక్క స్థానం ఎలా ఉందనంటే పిల్లలు అంటే ఇప్పుడు ప్రస్తుత ఉన్న ఇప్పటి పరిస్థితులలో ఉపాధ్యాయులనే కామెంట్ చేయడం, ఉపాధ్యాయుల మీద ఏదో ఒకటి అంటే హ్యాపీగా వాళ్ళతో ఎంజాయ్ చేయడం అలాంటివి జరుగుతుంది. మరి ఇటువంటి తరుణంలో ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా పెట్టుకొని మమ్మల్ని గుర్తించడం అనేది మాకు సంతోషంగా ఉంది. అంటే గురువు అనేది మేడం చెప్పినట్టు గురువు అనేది అజ్ఞానం అనే చీకటి నుండి జ్ఞానం అనే వెలుగులోకి తీసుకువచ్చేవాడు గురువు. మరి అలాంటి గురువు అంటే ఒక ఉపాధ్యాయుడికి విద్యార్థికే ఉన్నది సంబంధం కాదు. మన ఆర్థిక సమస్యలను అధిగమించి మనల్ని ఒక దారికి, మనల్ని ఒక జీవనోపాధి వైపు నడిపించేవారు, మనల్ని మంచి దారి చూపించేవారు ఎవరైనా గురువే. గురువు అంటే ఒక ఉపాధ్యాయ వృత్తి అనే కాదు, మనకు దారి చూపించేవాడు ప్రతి ఒక్కరు మనకు గురువే. వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మనం ఒకటి నేర్చుకుంటున్నాము అని అంటే వాళ్ళు మనకు గురువులతో సమానం. మరి ఇంతటి కార్యక్రమానికి పిలువగానే విచ్చేసినటువంటి అక్కయ్యలకు అందరికీ కూడా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి బీసీ సంఘం అధ్యక్షురాలుగా మన స్వప్న మేడం ఇక్కడ అదేంటి సాయిప్రియ నగర్ కాలనీ నుండి మరియు ఉమెన్స్ రైట్స్ అక్కయ్య వీణా అక్కయ్య మరి వీళ్ళందరూ నన్ను ఆహ్వానించారు. మరి నేను నా వృత్తి నేను వచ్చేసి సోషల్ వెల్ఫేర్గా నవీపేట్ స్కూల్లో నేను తెలుగు లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. మరి ఇక్కడికి పిలిచినందుకు ఈరోజు రావడం జరిగింది. ఈ సందర్భం అనేది నాకు చాలా సంతోషం. మరి K6 వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని సాయిప్రియనగర్లో ఉపాధ్యాయురాలు విశాలాక్షి మేడంకు బీసీ సంక్షేమ సంఘం జిల్లా మహిళా అధ్యక్షురాలు స్వప్న గారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆమెకు సన్మానం చేయడం అనేది చాలా శుభసూచకంగా భావిస్తున్నాము. మేము ప్రజా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున కూడా విశాలాక్షి మేడంకు మేము ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సన్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సమాజంలో ఎవరు ఎటువంటి స్థాయిలో ఉన్నా ఆ స్థాయికి గురువే మూలం. గురువు లేనిది ఏది కూడా జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గురువు దగ్గర విద్య నేర్చుకొని ఈరోజు ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి ప్రతి వ్యక్తులు కూడా గురువు దగ్గర విద్య నేర్చుకున్న వాళ్ళే. ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, లాయర్ కానీ, ఇంజనీర్ కానీ ఎంతటి శక్తివంతం ఎదిగినా ముందు పాఠాలు నేర్చుకొని క్రమశిక్షణ నేర్చుకొని ఒక బడిలో నుంచి వెళ్ళినటువంటి ఆణిముత్యాలు ఈరోజు ప్రపంచంలో కొంతమంది మేధావులుగా తయారైన దానికి కారణం ఉపాధ్యాయ వృత్తే. మరి అట్లాంటి ఆ ఉపాధ్యాయ వృత్తి చేపట్టినటువంటి విశాలాక్షి మేడంకు మా ప్రజా స్వచ్ఛంద సేవా సంస్థ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆమె మున్ముందు కూడా ఇంకా పిల్లలను మంచి క్రమశిక్షణతో నేర్పి వాళ్ళకు మంచి బుద్ధులు నేర్పి ఉన్నత స్థానంలో నిలబడేలా వారి వంతు సహకారం అందించాలని, వారు పాఠాలు చెప్పిన పిల్లలు ఈ సమాజానికి మంచిగా ఉపయోగపడాలని చెప్పేసి మన ప్రజా స్వచ్ఛంద సంస్థను కోరుతూ, మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి స్వప్న గారు ఇలా బీసీ సంక్షేమ మహిళా అధ్యక్షురాలుగా కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ఉంటారు వాళ్ళు. మరి ఇటువంటి కార్యక్రమం చేయాలనేది అభినందనీయం. మరి స్వప్న గారిని అభినందిస్తూనే మరి మున్ముందు కూడా మహిళలకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలపైన ఇంతవరకు ఎన్నో ఉద్యమాలు చేశారు వాళ్ళు, ఎన్నో కార్యక్రమాలు చేశారు. భవిష్యత్తులో జరగబోయే కూడా మహిళలకు ఎటువంటి అన్యాయం జరిగినా ముందుండి మహిళలకు చేదోడువాదుగా ఉండాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం జిల్లా మహిళా అధ్యక్షులుగా ఆమెకు నేను కోరుతూ, మరి ఇట్టి అవకాశం ఇచ్చినందుకు బీసీ సంక్షేమ జిల్లా మహిళా అధ్యక్ష కార్యవర్గం అందరికీ మరి ఒకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపు. Thank you, ధన్యవాదాలు.